వస్త్రాల తయారీలో నల్లగొండకు దేశంలోనే అత్యంత పేరు సంపాదించుకున్నారు ఇక్కడ నేత కార్మికులు. కానీ ఇక్కడ ఉన్న పద్మశాలీలు మాత్రం ఈ దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారేమో కానీ ఈ కుల సంఘ నాయకులు నుంచి మాత్రం, ఈ దొంగల నుంచి మాత్రం వీళ్ళు బయటపడలేకపోతున్నారండి. వాళ్లకు చిన్న చిన్న సమస్యలు వచ్చాయని ఈ కుల సంఘ నాయకుల దగ్గరికి పోతే వాళ్ళు, ఈ కుల సంఘ నాయకులు వాళ్ళ వివాదాలను కాస్త విడాకులుగా మారుస్తున్నారు. విడాకులు వచ్చి కనీసం అబ్బాయి తరపు గాని అమ్మాయి తరపు వర్గం వారికి న్యాయం చేయకుండా కేవలం సంఘం నాయకులకే లబ్ధి పొందేలా వీళ్ళు లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారండి. అది ఉమ్మడి నల్లగొండ జిల్లా వేదికగా అయింది. అది ఒక దేవరకొండ కావచ్చు, అది ఒక పోచంపల్లి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే నల్లగొండ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఉమ్మడి నల్లగొండ జిల్లానే విడాకుల కేంద్రంగా మారుతుంది. దీనిపై కుల సంఘ పెద్దలు ప్రశ్నించమంటే అందులోనే ఈ కుల సంఘ దొంగలే వాళ్ళు అత్యధిక పాత్ర పోషిస్తున్నారండి. దీనిపై మీరు ఏమని సమాధానం చెప్తారు జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులారా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నానండి. చూడండి, పోచంపల్లి పట్టు వస్త్రాలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినాయి. కానీ అక్కడ ఎంతో మంది పేద కార్మికులు ఉన్నారు, పద్మశాలి బిడ్డలు. వాళ్లకు న్యాయం చేస్తానికి ఒక్క సంఘం నాయకుడు రాడు. కానీ అక్కడ ఒక సంఘం వెలిసిందండి. వాళ్లకు లీగల్ అడ్వైజర్లతో సహా రాజకీయాల పట్టు సాధించారు, పోలీసు వ్యవస్థపై కూడా పట్టు సాధించారు. వాళ్ళు అక్కడ చుట్టుపక్కల ప్రాంతాలపై, పోలీస్ స్టేషన్లపై పట్టు సాధించారు. ఏకంగా విడాకులు ఇచ్చే ప్యారలల్ కోర్టునే నడుపుతున్నారు అండి వాళ్ళు. కానీ ఇక్కడ న్యాయం జరిగేది మహిళ తరపున కానీ, అబ్బాయి తరపున కానీ, పురుషుల తరపున కానీ న్యాయం జరగడం లేదు. కేవలం ఈ సంఘ నాయకులకు మాత్రం లక్షల రూపాయలు డిమాండ్ చేస్తూ ఈ దన్నుకుంటున్న ఈ దొంగలు, అందులో దాంట్లో చాలా పెద్ద మనుషులు ఉన్నారండి. త్వరలో వాళ్ళ వివరాలతో సహా మీకు బయటికి తీసుకొస్తామండి. ధన్యవాదాలు.